అద్వైతంలో అటువంటి వ్యవస్థలు ఉండవు. ఆధారపడే వ్యవస్థ, నువ్వు నన్ను రక్షించు, నువ్వు నన్ను కాపాడు అనేది అద్వైత విధానంలో ఉండదు. అర్థమైందండి? ఇది అద్వైతం అంటే. అద్వైతంలో సాధకుడు ఇలానే ఉంటాడు. వంద చూపించినా వెయ్యి చూపించినా తన లోపలుండే శక్తి చైతన్యాన్ని మాత్రమే చూస్తాడు.
స్వామీజీ గారు,
అర్థమైందండి?
స్వామీజీ గారు,
చెప్పండి.
స్వామీజీ గారు, ఇప్పుడు చాలా మంది లేదా ఈ అభిషేకాలు, తర్వాత మొక్కుళ్ళు, ఈ నూట ఒక్క కొబ్బరికాయ కొట్టుడు, మరి ప్రదర్శనలు, తర్వాత ఇవన్నీ చేస్తారు కదా, మరి ఇవన్నీ దేనికి?
అదే చెప్తున్నాను, అద్వైత మార్గంలో ఎదగడం ఉంటుంది. ఇప్పుడు ఇందాక అదే కదా, ద్వైత మార్గంలో తిరగడం ఉంటుంది.
కొన్నిసార్లు వాళ్ళకి అవుతుంది కదా, అది నా వల్ల దాని వల్ల అయిందని
అయ్యి ప్రయోజనం అంటే ఇప్పుడు చూడండి, అదే కదా కోరుకుంటున్నాను. అంటే ప్రవృత్తిలో నాశనం అయిపోవడమే కావాలి. అయ్యింది అంటే అర్థం ఏంటంటే ప్రవృత్తిలో నువ్వు నాశనం అవ్వడానికి కావాల్సిన అవకాశాన్ని క్రియేట్ చేసుకున్నావు అని అర్థం.
ఓకే.
అవ్వడం ముఖ్యమా, ప్రవృత్తి లేకుండా ఉండడం ముఖ్యమా? సాధకుడికి కావాల్సింది, జీవుడికి కావాల్సింది ప్రవృత్తి లేకుండా
ప్రవృత్తి లేకుండా ఉండడం.
సమస్య.
ఉంటే అసలు ఏ సమస్య రాదు. ఒక సమస్య తగ్గిపోయి వంద సమస్యలు వచ్చినాయి అనుకోండి రేపు పొద్దున, అప్పుడేం చేస్తాడు? ఒక సమస్యకు ఒక ఒక కొబ్బరికాయ కొట్టాడు, రేపు వంద సమస్యలు వస్తాయి, వంద కొబ్బరికాయలు కొడతా అంటాడు. వంద వెయ్యి కొబ్బరికాయలు కొడతా అంటున్నాడు, కానీ సమస్యలన్నిటికీ కారణం ప్రవృత్తి తీస్తా అంటున్నాడా? ప్రవృత్తిని తొలగించుకుంటా అన్నట్టుగా ఆలోచిస్తున్నాడా? అలా ఆలోచించని కాలం, ఆలోచించనంత కాలం వాడు ఎట్లా ఎదుగుతాడు? ఎంతమంది దేవతలు కలిసి వస్తే ఎదుగుతాడు? అర్థమవుతుంది? ఒకవేళ అది మంచి జరిగినా కూడా అది చెడే వాడికి. వాడి ప్రవృత్తిని గుర్తించాలి, గుర్తించే ప్రేరేపణే జరగట్లేదు బయట అంటే వాడు అది వాడి దరిద్రం. అది అర్థమైందండి? మీ దగ్గరకు వచ్చి నాలాంటి వాడు వచ్చి ఏదన్నా సమస్య ఉంది అంటే, ఇదిగో ఈ ప్రవృత్తి ఉందిరా, ఈ ప్రవృత్తి నువ్వు తొలగించుకుంటే బయటపడతావు అనేటటువంటి వ్యవస్థ మన చుట్టూ ఉండాలి. అలా కాదు పొంగి పొర్లు దల్లాడు పెట్టేసి కొబ్బరికాయలు కొట్టేసి దాటేస్తావు అంటే దాటేస్తావు, కానీ తర్వాత నీకు ఆశయం లోపల ప్రవృత్తి ఉన్నంత కాలం సమస్యలు వస్తూనే ఉంటాయి కదా. ఈ రోజు ఆ ఆ పోలేరమ్మ దగ్గరికి వెళ్తావు, రేపు ఆ ఎల్లమ్మ దగ్గరికి వెళ్తావు, రేపు మారేళ్ళమ్మ దగ్గరికి వెళ్తావు, రేపు ఇంకో అమ్మ దగ్గరికి వెళ్తావు. ఇవేమీ కావట్లేదు కాబట్టి మతం మారుస్తావు. మతం మారిస్తే ప్రవృత్తి పోతుందా? ఇంకాస్త ప్రవృత్తి గాఢంగా నిలబడుతుంది, ప్రశాంతం.
అర్థమైందా? సాధకుడు ఎప్పుడు కూడా తెలివిగా ఎట్లా ఆలోచించాలంటే, నా ప్రవృత్తిని నేను తొలగించుకొని తీరతా. సమస్య వచ్చినప్పుడైనా అనుకోవాలన్నమాట. సమస్యలే లేవనుకోండి, గోలే లేదు, నా ఎనర్జీస్ అన్ని బాగా ఉన్నాయి, ఓకే హ్యాపీ. కానీ సమస్య వచ్చినప్పుడు వెంటనే, ఇప్పుడు కారులో వెళ్తున్నారా మీరు? కారులో వెళ్తుంటే కారు ఆగింది అనుకోండి, మీరు కారు దిగేసేసి అటు అటు పరిగెత్తడమో లేకపోతే ఇటు పరిగెత్తడమో చేస్తారా, లేదా కారులో ఎక్కడ ప్రాబ్లం ఉందో చూస్తారా?
కార్లు ఎక్కడన్నా ప్రాబ్లం.
కారులో ఎక్కడ ప్రాబ్లం ఉందో చూస్తాం.
మరి అదే కదా మనలో కూడా అదే కదా చేయాల్సింది. ఏ ఆస్ట్రాలజీ దగ్గరకో, ఏ జ్యోతిష్యుడి దగ్గరకో, ఏ రంగురాళ్ళు పెట్టే వాడి దగ్గరికి వెళ్తే ఏం ప్రయోజనం?
అవును గురూజీ.
వాడు తీసుకుంటాడు, సరిపోతుంది. నీ కారు ఆగింది,
కానీ ఇవాళ ఈ సమాజంలో ఏ విధంగా జరుగుతున్నది కదా, ఇవాళ ఈ సమాజంలో అదే జరుగుతున్న నమ్ముతున్నారు కదా.
జరిగితే జరగని. ఇప్పుడు వంద మంది వేల మంది విషం తాగుతున్నారు కదా అని చెప్పి మనం తాగుతామా?
కాగలేము
అంతే. వేల మంది చేస్తున్నారు కదా అని చెప్పి మనం కూడా చేస్తాము అంటే లోపల జీవుడు నాశనం అయిపోతాడు. జీవుడు ఎదగడు, జీవుడు ఎక్కడ ఆగిపోతాడు, స్తంభిస్తాడు, బ్లాక్ అయిపోతాడు. ఆగిపోదామా?
ఆహా, ఆగకూడదు గురూజీ.
ఆగితే సహించగలుగుతుందా లోపల వ్యవస్థ? వ్యవస్థలు భరించగలుగుతామా? బయట వెయ్యి మంది విషం తాగొచ్చు, అది చూసేసి వాళ్ళు తాగుతున్నారు, వాళ్ళు జ్యోతిష్యం మనకి తెలుసు కదా. ప్రవృత్తి అనేది ఉండొద్దు, ప్రవృత్తిని దాటితేనే మనం ఎదుగుతాము. మన ప్రవృత్తుల్ని మనం తొలగించుకున్నప్పుడు ఎదుగుతాం, మన సంస్కారాలు తొలగించుకున్నప్పుడు ఎదుగుతాం, మన వాసనలు దాటినప్పుడు ఎదుగుతాం, మన గుణాలని అతిక్రమించినప్పుడు మనం ఎదుగుతాం. గుణాలు ఉన్నంత కాలం సమస్యలు ఉంటూనే ఉంటాయి, ప్రవృత్తి ఉన్నంత కాలం సమస్య ఉంటూనే ఉంటుంది దేహంలో. ఇది కదా క్లియర్ కదా, క్లియర్ స్ట్రాటజీ కదా ఇది సాధకుడికి. భగవద్గీతలో గుణాల గురించి చెప్పాడా, జ్యోతిష్యం గురించి చెప్పాడా?
గుణాలకు.
గుణాల గురించి
గుణాల గురించే చెప్పాడు. అయినా సరే జనాలు మేము జ్యోతిష్యం దగ్గరికి వెళ్తామంటే చావనివ్వండి, పోనివ్వండి వాళ్ళ.
ఇవాళ మన ఇంటోలే ఇవాళ మన ఇంటోలే మన కుటుంబీకులే మన సంబంధాలే నమ్మకుండా పోతున్నారు. ఈ విధంగా ఉంటే వీడు ఇట్లనే చేస్తాడు, వీడు దీని పని అయిపోయింది అని అంటారు.
అన్ననీయండి, ఆ రోజుతో కాదు కదా, సాధకుడు లేస్తాడు మళ్ళీ. మనం అద్వైత పరంగా వెళ్తున్నప్పుడు మొదట్లో కాస్త ఇబ్బంది కలిగిన ఓ పది రోజుల తర్వాత మన చైతన్యం చూపిస్తాం కదా, మన సామర్థ్యం తెలుస్తుంది కదా బయట బయట లోకానికి, ప్రపంచానికి. ఎప్పుడు ఒకేలా ఉండడు కదా సాధకుడు. ఇప్పుడు మనం ఏమనుకుంటాము అంటే పది మంది పొగడ్డం కోసం అప్పటికప్పుడు ద్వైతంలో ఏదో ఒకటి చేసేసేద్దాం అనే కంటే అనుకోనివ్వండి, కష్టపడుతున్నాడు అనుకోనివ్వండి, ఇబ్బంది పడుతున్నాడు అనుకోనివ్వండి, కానీ ఎల్లకాలం ఉండడు కదా అట్లా సాధకుడు.
ఒక్కసారిగా సూర్యుడు గ్రహణాన్ని దాటిన సూర్యుడు ఎట్లా అయితే ప్రచండ భానుడిలాగా ఉంటాడో అప్పుడు తన ఉదయాన్ని చూడొచ్చు.
అప్పుడు వస్తుంది.
అర్థమైందండి? దానికోసం పది మంది దానికోసం అని చెప్పేసి పుసుక్కుమని చెప్పేసి సింహం గడ్డి తిన్నట్టుగా అమ్ము ఆ విషాన్ని దాగేసుకుంటున్నట్టుగా అట్లా చేయం కదా. ద్వైతం ఎప్పటికైనా విషమే, అద్వైతం ఎప్పటికైనా అమృతమే.
చేయం గురూజీ. అమృతము.
చాలా మంది ప్రవచనాలు ఈ విధంగానే చెప్తారు కదా స్వామి.
అదే చెప్తుంది, లోకమంతా ద్వైతం వైపే వెళ్ళినప్పటికీ తెలివి గలవాడు హంసలాగా ఉంటాడు. ఏది పడితే ఎలా పడితే అలా తీసుకోలేడు సాధకుడు. అర్థమైందమ్మా? అద్వైత పరంగా వెళ్ళాలి అనుకునేవాడికి నియమాలు ఉంటాయి. ఇప్పుడు భగవద్గీత మనం అందరిలాగా ఎందుకు అధ్యయనం చేయడానికి ఇష్టపడట్లేదు? భగవద్గీత శ్లోకాల్లో తన స్వరూపాన్ని గుర్తించాలని కూర్చున్నాం కాబట్టే కదా మనం ఏ ధర్మక్షేత్ర కురుక్షేత్ర అని చెప్పేసి చక్కగా ఓ పారాయణ చేసేస్తే చప్పట్లు కొట్టేస్తే ఇక్కడికిక్కడికి వెయ్యి మంది వస్తారు.
అవును గురూజీ.
అలాంటి వాళ్లే ప్రపంచమంతా ఉంది. కూర్చోబెట్టి అద్వైతం ఇది, ధర్మం ఇది, అద్వైత విధానంలో ఇలా విచారణ చేయాలి, ఒక్కొక్క సమస్యని ఇట్లా సమన్వయం చేసుకోవాలి, ఇంత ఉపోద్ఘాతం చెప్పినప్పుడు కొంతమందికి ఆకర్షణ ఉండదు. ఆకర్షణ లేకపోయినా ఇదే పద్ధతిలో వెళ్తాను నేను. అర్థమైందా? నాకు ఇంపార్టెంట్ కాదు ప్రవృత్తి నుండి బయటపడ్డా.
అర్థమైంది గురూజీ.
అర్థమైందా? రోగా రోగం వచ్చింది, జ్వరం వచ్చింది, జస్ట్ ఒక మాత్ర వేస్తే అయిపోతుంది. అట్లా కుదరదు కదా, నేను అట్లా కూర్చోను కదా, దానికంటే చచ్చిపోవడం బెస్ట్ అనుకుంటుంది. దాన్ని అర్థం చేసుకుంటా రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు దాన్ని భరిస్తా, ఏ ఎనర్జీ సెంటర్ బలహీనమైందో దాన్ని అర్థం చేసుకుంటా, ఆ ఎనర్జీ సెంటర్ని ఎనర్గైజ్ చేసుకుంటా, ఆ ఎనర్గైజ్ అయిన స్థితిని తర్వాత నా లక్ష్య సాధన కూడా అప్లై చేసుకుంటా. అది పద్ధతి. ఇక్కడ సాధకుడు ఎదుగుతాడు. ఇక్కడ సాధకుడికి స్వామి సపోర్ట్ ఉంటాడు. అక్కడ సాధకులకి చుట్టుపక్కల వాళ్ళు సపోర్ట్ ఉండొచ్చేమో, ఓ పది మంది సపోర్ట్ ఉండొచ్చేమో, ఓ వంద మంది మనుషులు సపోర్ట్ ఉండొచ్చేమో. కానీ నీకు స్వామి కదా సపోర్ట్ కావాల్సింది. నీకు స్వామి చేయూత కావాలా, లేకపోతే అడ్డమైన వాళ్ళ చేయూతలు కావాలా?
స్వామికి.
స్వామి చేయూతనే కావాలి.
స్వామి ఎక్కడ వస్తుంది నీకు? నీ ప్రవృత్తిని నువ్వు దాటేస్తున్నావు అంటున్నావంటేనే స్వామి మాట వింటున్నానని అర్థం.
అంతే గురూజీ.
ప్రవృత్తిని దాటుతున్నా, దాట దాటే ప్రయత్నం చేస్తున్నా అంటేనే నువ్వు స్వామి మాట విన్నట్టే, ఇక స్వామి మార్గంలో నడుస్తున్నట్టు.